Praise the Lord. యేసునామ స్మరణ అనే ఉదయకాల కార్యక్రమానికి మీ అందరికీ ఆహ్వానం అండి. ఈ ఉదయకాలం ఎలా ఉన్నారు? ఈరోజు మనం మేలు ఎలా పొందుకుందామో ఈ వాగ్దానం ద్వారా తెలుసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 2-3 వచనాలు. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము. ఈ వాగ్దానం విన్నారు కదండి. మన జీవితంలో మేలు కలగాలంటే దేవుడు మనకిచ్చిన తల్లిదండ్రులను సన్మానించాలి. Honour your parents. ఎలాగ ఆనర్ చేయాలనుకుంటున్నారా? వారిని రెస్పెక్ట్ చేయండి, వారిని గౌరవించండి, వారిని ప్రతిసారి సిన్సియర్గా అభినందించండి, వారితో గడపండి, వారు మాట్లాడాలనుకున్నప్పుడు వినండి, వారు చెప్పే కథలను వినండి, వారు ప్రేమతో ఏదైనా మీకు చేసినట్లయితే స్వీకరించండి, వారి గురించి మంచి చెప్తా ఉండండి. చాలామంది జీవితాల్లో తల్లిదండ్రులు మంచిగా లేరు అని చాలా వేలు పెట్టి చూపిస్తూ ఉంటారు. వారు పడిన బాధలు, శ్రమలు బట్టి వారు ఎన్ని నెట్టుకుంటూ వచ్చారో, ఎన్ని దాటుకుంటూ వచ్చారో నువ్వు గ్రహించి వారు ఎలాగున్నా కూడా నువ్వు ప్రేమించినట్లయితే నీ జీవితంలో మేలు కలుగుతుంది. కింద మాట ఒక మాట చెప్తుంది, నీవు ఈ భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. ఈ ఆజ్ఞ ఒక్కటే బ్లెస్సింగ్తో కూడిన ఆజ్ఞ అండి. దీన్ని మనం చేసినట్లయితే ఖచ్చితంగా మనము మేలు పొందుకుంటూ ఉంటాము. చాలామంది చూస్తూ ఉంటున్నాము, తల్లిదండ్రులకి జ్ఞానం లేదంటూ, తెలివితేటలు లేదంటూ వారిని నోరు మూపిస్తూ ఉంటారు. వారు నోరు మూపించడం ద్వారా నీకు అది బ్లెస్సింగ్ కాదు. వారు చెప్పేది వినండి. నీ మంచి కొరకు అనేకమైనవి చెప్తూ ఉంటారు. దేవుడు మనకిచ్చిన తల్లిదండ్రులు ఇంకా ఆయుష్తో ఉన్నట్లయితే వారిని సన్మానించండి. ఇంకా కొంతమంది తల్లిదండ్రులు నొప్పించే మాటలు మాట్లాడతారు, అది కూడా మాట్లాడుకోకండి. మీ బంధువుల్ని మీరు, మీ తోబుట్లను మీరు గౌరవించకపోతే మీ తల్లిదండ్రులు బాధపడతా ఉంటారు. వారి కోసమైనా కొన్నిసార్లు మనము వారి సంతోషం కొరకు కొన్ని చేస్తే దేవుడు చూసి నిన్ను దీవిస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది పిల్లలైతే తల్లిదండ్రులకు తిరిగి మాట్లాడుతూ వారిని బాధిస్తూ ఉంటారు. వారి మీద వారి పిచ్ని రేస్ చేస్తూ గట్టిగా అరుస్తూ వారిని బూతులు మాట్లాడుతూ వారు అలాగా జీవిస్తూ ఉంటారు. అలాంటి వారి దీపము కారు చీకట్లో ఉండిపోతుందంట. వారి దీపం ఆరిపోతుంది. దీపం అంటే మంచి భవిష్యత్తు అనుకుందామండి. మీకు మంచి భవిష్యత్తు ఉండదు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం, నీ తల్లి నీ తండ్రి, నిన్ను కన్న నీ తల్లిదండ్రులను నువ్వు సన్మానించు. వారి కొరకు నువ్వు ప్రార్థన చేయు. వారి విషయంలో నువ్వు జాగ్రత్త వహించు. అశ్రద్ధ కాకుండా శ్రద్ధ నిలపండి. వారితో గడిపే కొద్ది క్షణాలైనా కూడా ప్రేమతోనూ ఆనరబుల్గా, ఘనత వహించినట్టుగా, సన్మానించినట్టుగా గడపండి. అంతేకాదు, వారిని ప్రతిసారి అభినందించండి.
ఈ యొక్క ముదిమి వయసులో వారు నీ యందు సంతోషిస్తే నీకు అది గొప్ప బ్లెస్సింగ్, నీకు ప్రతిదినము మేలు కలుగుతుంది. ఈ మాటలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మన తల్లిదండ్రులను సన్మానించే భాగ్యం మనకిచ్చి ఉన్నాడు. మనం వారిని చూసుకుందామని దేవుని యొక్క శక్తిని వేడుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడవు తండ్రి, స్తుతులకు సింహాసనాసీనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే వందనాలు. మాకు తల్లిని తండ్రిని ఇచ్చావు నాయనా, వారిని సన్మానిస్తే మా జీవితంలో మేలు కలుగుతుందని చెప్పావు. అలాగే ఇక్కడ కొంతమందికి తల్లి లేక లేక తండ్రి లేక ఉన్నారు నాయన. అలాంటి వారికి ఆత్మీయ తల్లిదండ్రులను ఇస్తారని నమ్ముచున్నాము నాయన ప్రభా. అంతేకాదు వారికి నువ్వు తోడుగా ఉంటావని నమ్ముచున్నాము నాయన ప్రభా. బైబిల్లో చెప్పిన ప్రతి మాట మేము తప్పకుండా నెరవేర్చి మా జీవితంలో ప్రభా తండ్రి యేసయ్య నీవిచ్చే మేలు నీ చేతిలో నుంచి పొందుకుంటకు సాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. సో ప్రేస్తున్నాడండి. ఈ యొక్క వాగ్దానం మీతో మాట్లాడినట్లయితే కింద లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టండి. అంతేకాదు మీరు ఈ వాగ్దానాన్ని మర్చిపోకండి. Show some honour to your parents. వారిని సంతోషపరచండి, మీకు మీరే మేలు చేసుకుంటారు. అలాగే ఈరోజు సాయంకాలం 8 o'clockకి మరొక మెసేజ్ ద్వారా మీ ముందు ఉంటామండి. 30 నిమిషాల వరకు ఉంటుంది మీ సన్నిధి అనే కార్యక్రమం. 8 గంటలకు యూట్యూబ్ ఛానల్ను వీక్షించండి. మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు సెలవు.